హాయ్ అండి, CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి పచ్చి నత్తలు పులుసు చేసి చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ పులుసు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ చేపల పులుసు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నానండి. ఇందులోకి వచ్చేసి ఐదారు మెంతులు వేసుకొని ఇవి ఫ్రై చేసుకోవాలి. పులుసులోకి మెంతులు వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మెంతులు ఇలా ఫ్రై అయ్యాయి కదండి, ఇందులోకి వచ్చేసి కరివేపాకు, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేయాలి. ఇవి ఇప్పుడు ఫ్రై అవ్వాలండి. ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి ఇవి. ఉల్లిపాయలు ఇలా ఫ్రై అయ్యాయి కదండి, ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇది కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం. చాలా సింపుల్ ప్రాసెస్లో చాలా టేస్టీగా ఉంటాయండి ఈ చిన్న చేపలు నత్తలు. బాలింతలు కూడా తినచ్చు, పులుపు వేసుకోకుండా వండుకొని ఇదే ప్రాసెస్లోని. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్నానండి. ఇప్పుడు ముందుగా టమాటా పళ్ళు పిసికి పెట్టుకున్న ఈ ప్యూరీ కూడా వేసేద్దాం. చాలా కమ్మగా ఉంటుంది, ట్రై చేయండి ఒకసారి. ఇది కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి, మగ్గించుకోవాలి టమాటా. టమాటా ఇలా మగ్గుతుంది కదండి, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసేద్దాం. ఇవి కూడా ఇందులో మగ్గిపోతాయి. తొందరగా టమాటా మగ్గడానికి ఇందులో రుచికి సరిపడగా ఉప్పు వేసుకుందాం, సాల్ట్. ఇప్పుడు మగ్గనిద్దామండి. ఇవి టమాటా కూడా మగ్గిందండి. ఇప్పుడు ఇందులోకి పసుపు, అలాగే కారం, ధనియాల పొడి, ఇప్పుడు ఇవన్నీ కలుపుకుందాం.
ఒక నిమిషం పాటు ఈ మసాలాలు ఫ్రై చేసుకున్న తర్వాత చింతపండు పులుపు పోసుకుందామండి. ఇప్పుడు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాం కదండి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న ఈ పచ్చి నత్తలు ఇందులో వేసేసుకున్నాం. ఇప్పుడు ఇవి ఈ మసాలాలు బాగా పట్టేలాగా కలుపుకుందాం. మసాలా అంతా ఇలా కలిసేలాగా కలుపుకున్నాం కదండి చేపల్ని. ఇప్పుడు ముందుగా పులుపు తీసి పెట్టుకున్న పులుపుని ఇందులో వేసేద్దాం. ఇప్పుడు ఇవి బాగా కలుపుకుందాం. చేపలు విరగకుండా కలుపుకోవాలి. ఇప్పుడు ఉడకడానికి సరిపడగా మరి కొద్దిగా నీళ్ళు వేసుకుందాం. ఉడకడానికి సరిపడగా నీళ్ళు పోసుకున్నాను కదండి. ఇప్పుడు ఇది దగ్గర పడిన దాకా ఉడికించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, ఇలా ఉడుకుతుంది కదండి. మరొక రెండు నిమిషాలు మూత పెట్టుకుని ఉడికించుకుంటే మనకి మెత్తళ్ళ పులుసు రెడీ అయిపోద్ది. ఇదిగోండి, చేపల పులుసు రెడీ అయిపోయింది, దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు లాస్ట్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అంతేనండి, సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు మెత్తళ్ళు చేపల పులుసు. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టుగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.